అందరికీ నమస్కారం. చూడండి, మనం నిత్యం కూడా ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు, చెట్లు చూస్తూ ఉంటాం. మరి వాటిని చూసినప్పుడు మనకి ఏదో ఒక సందర్భంలో అరే ఈ మొక్క పేరు ఏంటి, దీన్ని ఏ పేరుతో పిలుస్తూ ఉంటారు, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో వస్తూనే ఉంటుంది. మరి నేను నిత్యం కూడా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. గతంలో చాలా మంచి వీడియోస్ అయితే నేను చేశాను, మరి ఇప్పుడు కూడా ప్రస్తుతం చేస్తున్నాను. మరి ఎవరైనా సరే ఏదైనా ఒక మొక్కని మీకు చూడాలని ఉన్నా, లేదంటే మీరు ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా కొన్ని సమస్యలతో బాధపడుతున్నా, దయచేసి ఈ వీడియో కింద ముఖమాటం లేకుండా కామెంట్ అయితే రాయండి. మీరు ఎంతకాలంగా ఏ సమస్యతో బాధపడుతున్నారో మీరు ముఖమాటం లేకుండా కామెంట్ అయితే రాయండి. మీ కామెంట్ని నేను పరిశీలించి మీ సమస్యలకి మంచి పరిష్కార మార్గాలు అయితే చెప్తాను. అయితే ఈ యొక్క వీడియోలో ఒక శక్తివంతమైన ఒక సంజీవని లాంటి మొక్కని మీకైతే నేను పరిచయం చేయబోతున్నాను. అది ఏంటో, అది ఎలా ఉంటుందో, దాని యొక్క ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. దయచేసి వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఒకసారి ఈ యొక్క ఆకుల్ని మీరు బాగా గమనించండి. ఇదంతా కూడా అదేనండి. ఇదిగో దీని కాయలు చూడండి ఎలా ఉన్నాయో. కాయలు ఈ మాదిరిగా ఉన్నాయి, ఆకులు ఇలా ఉన్నాయి. దీనికి ఇదిగో చూడండి, చిన్న చిన్న పువ్వులు మాదిరిగా ఉన్నాయి చూడండి. చూసారు కదా, ఇదంతా కూడా అదే. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో ఈ చెట్టు అంటే ఈ చిన్న ఉన్న మొక్క, దీని పేరు ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. దీనిని గాడిద గడపాకు అంటారు, గాడిద గడప చెట్టు అంటారు. దీన్ని సంస్కృతంలో కీటామారి అంటారు. అంటే కీటామారి అని ఎందువల్ల అన్నారంటే ఎన్నో రకాల కీటకాల కాటుకు ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పి కీటామారి అన్నారు. మరి ఇది చాలా మంచి ఔషధ మొక్క, ఎన్నో రకాల మొండి రోగాల్ని తగ్గిస్తుంది. మరి ఈ ఆకులు కొంచెం చేదుగా ఉంటాయి, అలాగే ఈ చెట్టు అనేది కొంచెం మదపుట వాసన కలిగి ఉంటుంది. అయితే ఈ చెట్టుని గర్భిణీ స్త్రీలు తీసుకోకూడదు అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అంటే గర్భిణీలు కాకుండా మిగతా వాళ్ళు స్త్రీ పురుషులు ఎవరైనా కూడా తీసుకోవచ్చు, తీసుకుంటే దీని ద్వారా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. మరి ఒకసారి ఆ యొక్క ఉపయోగాలు ఏంటి, ఈ గాడిద గడపాకు మనకి ఎలా మేలు చేస్తుందో మనం తెలుసుకుందాం. విపరీతమైన జ్వరంతో బాధపడుతున్న వాళ్ళు, ఎంతో కాలంగా జ్వరాలతో బాధపడుతున్న వాళ్ళకి ఈ గాడిద గడపాకు రామబాణం లాంటిది అని చెప్పొచ్చు. ఎలా అంటే ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీయాలి, లేదా ఈ యొక్క ఆకుల్ని నీళ్ళలో ఆరబెట్టి చూర్ణం చేసుకోవాలి. ఇప్పుడు ఈ రసం కానీ ఈ చూర్ణం కానీ ఒక టీ స్పూన్ మోతాదుగా తేనెతో కలిపి సేవిస్తూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న జ్వరాలు ఏమైతే ఉన్నాయో అవి పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా కడుపులో నులి పురుగులు, వీటినే ఆంత్రక్రిములు అని కూడా అంటారు. దానికి ఈ గాడిద గడపాకు చెట్టు యొక్క వేరును తీసుకొని దీన్ని కచ్చాపచ్చగా దంచి గ్లాసు నీళ్ళలో వేసి బాగా కషాయం కాసి ఈ కషాయాన్ని తాగుతూ ఉండాలి. ఎవరైతే ఈ కషాయం తాగుతారో వారికి నులి పురుగులు పడిపోతాయి. అలాగే ఈ యొక్క ఆకులు సమూలం తీసుకొని దీన్ని కచ్చా పచ్చగా దంచి దీన్ని బొడ్డు పైన వేసి, అంటే నాభి పైన వేసి, అలాగే దీన్ని ఒక కట్టులా కట్టుకొని అలాగే మనం విశ్రాంతి తీసుకోవటం ద్వారా రాత్రి సమయాల్లో కడుపులో ఉన్న నులి పురుగులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా ఇది చర్మ రోగాలకు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ గాడిద గడపాకు యొక్క ఆకులు తీసుకొని మెత్తగా దంచి నూరి దీన్ని చర్మంపై ఎక్కడైతే వ్యాధి చర్మ రోగాలు ఉన్నాయో, అన్ని రకాల చర్మ రోగాలు ఉన్నాయో వాటిపైన దీన్ని లేపనం చేస్తూ తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడుగుతూ ఉన్నట్లయితే అన్ని రకాల చర్మ రోగాలు కూడా తగ్గిపోతాయి. ఇంకా ఋతుశూల, ఋతుశూలకి అంటే నెలసరి నొప్పులు, వీటికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. దీన్ని ముట్టుకుట్టు నొప్పి, ముట్టు శూలలు అని కూడా అంటారు. దీనికి ఈ గాడిద గడపాకు యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఒక స్పూన్లో, అంటే ఈ యొక్క ఆకుల రసం ఒక స్పూన్లో రెండు లేదా మూడు వెల్లుల్లి రసం చుక్కల్ని, అలాగే రెండు లేదా మూడు మిరియాల యొక్క చూర్ణం చేర్చి, అంటే మిరియాల గింజలు ఒక రెండు లేదా మిరియాల గింజల యొక్క చూర్ణాన్ని, అలాగే వెల్లుల్లిపాయ యొక్క రసం రెండు రెండు చో రెండు చుక్కలు వేసుకొని దీన్ని కనుక త్రాగుతూ ఉన్నట్లయితే ముట్టు సోలలు, అలాగే తెల్ల బట్ట, అలాగే నెలసరి నొప్పి అంటారు, ఈ అన్ని రకాల నొప్పులు కూడా తగ్గిపోతాయి. ఇంకా ఇది రేచీకటికి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. మరి రేచీకటి సమస్యతో బాధపడే వాళ్ళు బెండకాయ రసం, అంటే బెండకాయలు తీసుకొని బాగా దంచి రసం తీసి ఆ రసంలో ఈ గాడిద గడప యొక్క ఆకులను ఉడికించి దీన్ని పది రోజుల పాటు తినిపిస్తూ ఉండాలి. అంటే ఆ రసంలో ఈ యొక్క ఆకుల్ని తినిపిస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా రేచీకటి కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇక ఇది సోయాసిస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎలా అంటే దీని యొక్క ఆకులు పసుపు మిరియాలు కలిపి ఆవు మూత్రంతో నూరి, అలాగే దీన్ని ఆముదంతో ఉడికించి ఈ వచ్చిన దాన్ని సోయాసిస్ పైన రాస్తూ ఉన్నట్లయితే అది కూడా చాలా తక్కువ సమయంలోనే మొండి సోయాసిస్ వ్యాధులు కూడా తగ్గిపోతాయి. ఇంకా పుండ్లు అంటే పుండ్లు పుండ్లు కానీ శరీరం పైన ఉన్న గడ్డలు కానీ ఆ సమస్యతో బాధపడే వాళ్ళు దీని యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం రసం తీసి ఈ ఇవి మనం ఆ పుండ్ల పైన గడ్డల పైన అంటిస్తూ లేదంటే రాస్తూ కట్టుకడుతూ ఉండాలి. ఇలా చేసినా కూడా ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న గడ్డలు అలాగే పుండ్లు ఇవి కూడా మానిపోతాయి. ఇంకా ఇది మనకి మూర్ఛ వ్యాధులు, మూర్ఛపోయి ఉంటారు కొంతమంది, మూర్ఛ వ్యాధి వచ్చి, అలాంటి వాళ్ళు ఈ యొక్క ఆకుల్ని నూరి బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని ఒక నాలుగు చుక్కలు ఆ మూర్ఛ వ్యాధి వ్యాధి గలవారికి, లేదంటే స్పృహ కోల్పోయి పడిపోతారు, దిమ్మ తిరిగి పడిపోతాం అంటారు, ఇలాంటి వాళ్ళు ముక్కుల్లో వేసినా కూడా వెంటనే వారికి మేలుకో వస్తుంది, మన ప్రపంచంలోకి వస్తారనమాట. ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఇంకా ఇది కిడ్నీలో రాళ్ళకు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ గాడిద గడపాకు యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి నూరి పరగడుపున ఒక గోలీ మోతాదుగా దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే కిడ్నీలో రాళ్ళు ఏమైతే ఉన్నాయో కిడ్నీలో రాళ్ళకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా దీన్ని నెలసరి నొప్పులకి మరొక రకంగా కూడా ఉపయోగించవచ్చండి. ఎలా అంటే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని బాగా దంచి నూరి ఇందులో ఆముదం కలిపి గోలి ఎంత, కుంకుడుకాయ ఎంత లేదా చేసుకొని, లేదా బఠానీ గింజంత, కుంకుడు లేదా బఠానీ గింజంత గోళీలుగా చేసుకొని, అంటే మీరు తినగలిగినంత చేసుకొని దీన్ని ఆ నెలసరి సమయంలో తీసుకుంటూ ఉన్నట్లయితే నెలసరి నొప్పులు ఏమైతే ఉన్నాయో ఆ నెలసరి నొప్పులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. అయితే దీన్ని మనం ఎన్ని రకాలుగా ఉపయోగించుకున్నప్పటికీ దీన్ని తగు మోతాదులో మాత్రం తీసుకోవాలి. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏంటంటే ఎక్కువ తీసుకుంటే ఏదైనా ప్రమాదమా? ఎక్కువ తీసుకుంటే ప్రమాదం లేదు, కానీ తగు మోయనంగా తీసుకుంటేనే ఈ గాడిద గడపాకు వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయని చెప్పి మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంకా షుగర్ పుండ్లు, షుగర్ పుండ్లు సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఇది ఒక బ్రహ్మాండమైన వైద్యం అని చెప్పొచ్చు. ఎట్లా అంటే ఈ గాడిద గడపాకుని రోట్లో వేసి బాగా దంచి నూరి ఇందులో ఆముదం పసుపు కలిపి దీన్ని ఎక్కడైతే మనకి పుండ్లు సమస్యతో షుగర్ పుండ్లు ఉన్నాయో అక్కడ దీన్ని రాయటం ద్వారా రాసి మళ్ళీ ఒక గంట శుభ్రంగా నీళ్లు పెట్టి ఆ గోరువెచ్చని నీళ్ళతో కలుగుతూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా కూడా ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న రసిగారుతున్న పుండ్లు, షుగర్ పుండ్లు, కుళ్ళిన పుండ్లు, మొండి పుండ్లు, ఇలా లేదంటే తెగిన గాయాలు అన్ని రకాలకు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా ఇది కీటామారి అన్నారు. కీడామారి లేదా కీటామారి అంటే కీటకాల కాటుకి ఇది చాలా బ్రహ్మాండం. తేనెటీగలు కానీ, పేడ పురుగులు కానీ, కొరివి చీమలు కానీ, లేదా ఏదైనా సరే మనం పచ్చని ఇలాంటి ప్రకృతిలో మనం తిరుగుతున్నప్పుడు ఏదైనా మనకి ఆ కీటకం కాటు వేసినప్పుడు ఆ నొప్పి బాధ ఉన్నప్పుడు వెంటనే ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని ఆ కుట్టిన ప్రదేశం పైన చుక్కలు వేయాలి. అంటే ఆ ఘాట్లో, కుట్టిన ఘాట్లోకి ఈ రసం వెళ్ళాలి. తర్వాత ఈ యొక్క ఆకుల్ని బాగా నలిపేసి దానిపైన ఒక ముద్దగా పెట్టాలి. ఇలా ఎవరైతే చేస్తారో ఆ కుట్టు వేసిన ఆ ప్రాంతంలో, అంటే ఈ ఏదైనా సరే పురుగులు కుట్టిన ఆ ప్రాంతంలో నొప్పి వెంటనే పీల్చుకుంటుంది, అంటే నొప్పి బాధను తగ్గిస్తుంది అన్నమాట. కాబట్టి దీన్ని సంస్కృతంలో కీటామారి అన్నారు. కాబట్టి ఈ చెట్టును మనం చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గర్భిణీ స్త్రీలు మాత్రం పొరపాటును కూడా ఈ యొక్క ఆకులు కానీ కాయలను కానీ తీసుకోకూడదు, దీన్ని ఉపయోగించుకోకూడదు వైద్యంలాగా. గర్భిణీ స్త్రీలు కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా సరే, పిల్లలు కానీ వృద్ధులు కానీ దీన్ని చాలా బ్రహ్మాండంగా ఉపయోగించుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. దీని అయితే ఉపయోగించుకోండి. ఇక చూడండి, ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.